Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడలోని కాకతీయుల కాలం నాటి వేణుగోపాలస్వామి వెంకటేశ్వరస్వామి ఆలయంలో ముక్కోటి వైకుంఠ ఏకాదశి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉత్తర ద్వారం గుండా స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దుద్దెడ గ్రామ మాజీ సర్పంచ్ పెద్దంకుల శ్రీనివాస్ గౌడ్తో కలిసి శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయ అధ్యక్షులు మంచాల శ్రీనివాస్ మాట్లాడారు. మహాయోగ నిద్ర నుండి మేల్కొని మహావిష్ణువు భక్తులకు దర్శనమిచ్చే పవిత్రమైన దినాన్ని ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనంగా కొలుచుకుంటారన్నారు. కాకతీయుల కాలం నాటి పురాతన ఆలయంలో ధూపదీప నైవేద్యాలకు ఇబ్బందికరంగా మారిందన్నారు. గ్రామ ప్రజల సహకారంతో ఆలయ పూర్వ వైభవానికి కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం పురాతన ఆలయాలను కాపాడేందుకు ధూపదీప నైవేద్యాలకు నిధులను అందించాలని కోరారు.
ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని వెంకటేశ్వర ఆలయము, వేణుగోపాల ఆలయము, వేణుగోపాల ఆలయం పురాతన నుంచి ఉన్నది. శివాలయము, వెంకటేశ్వర ఆలయము, అదేవిధంగా హనుమాన్ ఆలయం కూడా ఊరు నిర్మించినప్పుడే ఈ మూడు ఆలయాలు నిర్మించారు. దాని గురించి ల్యాండ్ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆ ల్యాండ్ను ఎవరు కౌలు చేస్తలేరు. కాబట్టి ఈ ఆలయాన్ని అభివృద్ధి చెందాలంటే యువకులు కానీ, యువజన సంఘాలు కానీ, గ్రామ పెద్దలు కానీ అందరూ పాల్గొని ఈ ఆలయాన్ని పునర్ నిలుచుకోవాలని అనుకొని అందరూ పాల్గొని ఈ అభివృద్ధిలో అందరూ బాగా పడి పూర్వ వైభవం చేసుకోవాలని కోరుతున్నాను.
దుద్దెడ గ్రామ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దుద్దెడ గ్రామంలో వెలిసిన వేణుగోపాల స్వామి గుడి చాలా పురాతనమైనది. తదనంతరం కోట్లింగాల స్వామి మదనానంద స్వామి ఆధ్వర్యంలో ఈడ వెంకటేశ్వర ఆలయానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ క్రమంలో ఈ గుడిని వేణుగోపాల స్వామిని కూడా పునరుద్ధరించి వేణుగోపాల వెంకటేశ్వర స్వామిగా ప్రసిద్ధిగాంచింది. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మేము ఆలయ పాలక మండలి సకల ఏర్పాట్లు చేసి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరియు ఈ గుడికి పూర్వకాలం నుంచి కూడా ధూపదీప నైవేద్యాల గురించి కొన్ని ల్యాండ్స్ కూడా, భూములు కూడా ఉన్నవి. కాలక్రమేణా వాటి మీద ఆదాయం తగ్గిపోయి ఈ పూజా విధులు నడవడం కూడా చాలా కష్టంగా ఉన్నది. గ్రామస్తులం అంతా కలిసి గుడికి పోషణ నిమిత్తం పూజారి వేతనం గురించి చందాలు వేసుకొని ఈ గుడి నడపడం జరుగుతుంది.